మేడికొండూరు మండలం పాలడుగు గ్రామంలో ఇంట్లో జరిగిన దొంగతనం ఛేదించి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు.
ఎవరు లేని సమయంలో తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురిని మేడికొండూరు పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 88 గ్రాముల బంగారు ఆభరణాలు, 150 గ్రాముల వెండి వస్తువులు, 40,000 రూపాయలు నగదు రికవరీ చేశామని ఎస్పీ తెలిపారు. ఈ ముగ్గురు నిందితులపై పలు స్టేషన్లో కేసులు ఉన్నాయని చెప్పారు. వీరంతా జైల్లో కలిసి బయటకు వచ్చాక నర్సరావుపేటలో రూమ్ తీసుకుని ఉంటూ పగలు రెక్కీలు నిర్వహిస్తూ రాత్రులు దొంగతనాలు చేస్తున్నారని తెలిపారు. ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ ద్వారా నిందితులను గుర్తించి అరెస్ట్ చేశామని చెప్పారు. ఈ దొంగతనం ఛేదించిన మేడికొండూరు పోలీసులను ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు.
సో ఈ వీళ్ళు ముగ్గురు కూడా జైల్లో కలిశారు. ఎప్పుడైతే వీళ్ళు జైల్లో ఉన్నారో వాళ్ళకి పరిచయం అయింది. తర్వాత A3 ఎవరైతే ఉన్నాడో బొమ్మల విజయ్, వాళ్ళ ఇద్దరిని ఒక రూమ్ ఇచ్చి అక్కడ పెట్టుకుని వాళ్ళతో అఫెన్స్లు చేపిస్తున్నాడు. సో మనం ఈ కేసు డిటెక్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు ముగ్గురు మూడు కేసెస్ చేసినట్టు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఒకటి మేడికొండూరు పిఎస్లో ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఆ కేసులో 88 grams gold, 83 grams silver, 2 cell phones recover చేయడం జరిగింది.